అధికారం మారడంతో పోలవరం ప్రాజెక్టు మళ్లీ లైన్లోకి వచ్చింది. ఏపీకి వరంగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఆది నుంచి అవాంతరాలే. నిధుల కొరత, సాంకేతిక సమస్యలు, రాజకీయ కారణాలతో కొంతకాలంగా ప్రాజెక్టు పనులు నిలిచిపోయాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటం అనేది పెద్ద సవాల్. అసలు పోలవరంలో ఏం జరుగుతోంది? ప్రాజెక్టు నిర్మాణం ఎంతవరకు వచ్చింది? పూర్తి కావటానికి ఎన్నేళ్లు పడుతుంది? పూర్తి వివరాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పోలవరం జాతీయ ప్రాజెక్టు అయితే దీన్ని తామే నిర్మించుకుంటామని గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రతిపాదించడంతో అప్పటి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రాజెక్టు పూర్తి కాలేదు. మళ్లీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ప్రాజెక్టు పూర్తి కావాలంటే మరో నాలుగేళ్లు పడుతుందని చెబుతోంది. అంటే దాదాపు వచ్చే ఎలక్షన్ నాటికి ప్రాజెక్టు పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే సాగు, తాగునీరు ఇబ్బందులు తొలగిపోవటమే కాకుండా విద్యుత్ ఉత్పత్తిలోనూ పారిశ్రామిక అవసరాలు తీరుతాయి. అందుకే ఈ ప్రాజెక్టు కోసం రాష్ట్ర ప్రజలు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. మళ్లీ ఎన్నింటిని కొత్తగా నిర్మించాలి, ఎన్నింటికి మరమ్మతులు చేయాలి అనే విషయాన్ని ముందుగా తేల్చాల్సి ఉంటుంది. ఈ ప్రాజెక్టులో అత్యంత ముఖ్యమైన నిర్మాణం డయాఫ్రమ్ వాల్. గతంలో విదేశీ కంపెనీ అయిన బావర్తో ఈ పనులు చేయించారు. నదీ గర్భంలోకి డెబ్బై మీటర్ల లోతు నుంచి ఈ విభజన గోడను నిర్మించాల్సి ఉంది. ఎగువ కాఫర్ డ్యాంలోని ఖాళీలను ముందుగా పూరించినందువల్ల ఈ డయాఫ్రమ్ వాల్ రెండు వేల ఇరవై వరదల్లో ధ్వంసమైంది. జాతీయ జలవిద్యుత్ కేంద్రం దీని సామర్థ్యంపై పరీక్షలు నిర్వహించింది. పాడైన ప్రదేశంలో సమాంతరంగా డయాఫ్రమ్ వాల్ నిర్మించాలని, అలా కుదరకపోతే కొత్త డయాఫ్రమ్ వాల్ను నిర్మించాలని సూచించింది. కొత్తగా నిపుణులందరూ దీనిపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీన్ని నిర్మించాలంటే దాదాపు ఆరు వందల కోట్లు ఖర్చవుతుంది. ఇక ఎగువ దిగువ కాఫర్ డ్యాంలు. ప్రస్తుతం ఈ రెండు కాఫర్ డ్యాంలు పూర్తయ్యాయి. కానీ దీంట్లో లీకేజీ సమస్య తలెత్తింది. దీంతో వరదల సమయంలో ప్రధాన డ్యాం నీటితో నిండిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ను తిరిగి నిర్మించాల్సిన పని ఉంది. ఇది పూర్తి చేయాలంటే రెండు సీజన్ల సమయం పడుతుంది. ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రధాన ఆనకట్ట నిర్మించాల్సి ఉంటుంది. అంటే ఐదేళ్లు పడుతుంది. అది పూర్తయ్యే వరకు ఈ కాఫర్ డ్యాంలు వరదల్ని తట్టుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు అవి లీక్లతో నిండిపోయాయి. దీనిపైన కూడా నిపుణులు ఒక అంచనాకు రావాల్సి ఉంది. పోలవరంలో ప్రధాన డ్యాంను మూడు భాగాలుగా నిర్మిస్తున్నారు. రెండో భాగం చాలా పెద్ద డ్యాం. గ్యాప్ త్రీలో ఇప్పటికే కాంక్రీట్ డ్యాం నిర్మాణం పూర్తయింది. గ్యాప్ వన్లో రాతి మట్టికట్టతో కడుతున్న డ్యాంకు సంబంధించిన కొంతమేర నిర్మాణం జరిగింది. గ్యాప్ వన్లో ఐదు వందల అరవై ఐదు మీటర్ల మేర రాతి మట్టికట్ట నిర్మాణంలో భాగంగా వైబ్రోస్టోన్ కాలంలో నిర్మాణం చేపట్టారు. స్పిల్వేపై ప్రవాహ ఒత్తిడి తగ్గించేందుకు స్పిల్వే ఎగువన ఎడమవైపున గైడ్ బండు నిర్మించాలని కేంద్ర సంస్థలు సిఫార్సు చేశాయి. దీంతో ఎనభై కోట్లతో గైడ్ బండు నిర్మించగా అది కుంగిపోయింది. ఒకే సీజన్లో కాకుండా వేరువేరుగా నిర్మించడం వల్ల స్టోన్ కాలమ్స్లో బంకమట్టి చేరి రాతి స్తంభాలు మురికిగా మారాయి. దీంతో గైడ్ బండి మధ్యలో పగులు లాంటిది ఏర్పడి అప్రోచ్ ఛానల్ వైపునకు కుంగిపోయింది. ప్రధాన ఆనకట్ట మొదటి భాగంలో రాతి స్తంభాలు కూడా నిర్మించారు. ఆ తర్వాత వరదలొచ్చాయి. మరి ఇప్పుడు ఇది ఎంతవరకు పనికి వస్తుంది అనేది కూడా తేల్చాల్సి ఉంటుంది.
ఇక ప్రధాన ఆనకట్ట నిర్మించిన చోట పెద్ద అగాధాలు ఏర్పడ్డాయి. రెండు వేల ఇరవై వరదల సమయంలో ఎగువ కాఫర్ డ్యాంలోని ఖాళీల మీదుగా భారీ వరద ప్రవాహం రావడంతో ఇలా జరిగింది. దీంతో అక్కడ భౌగోళిక పరిస్థితులు మారిపోయాయి. ఆ ప్రాంతంలో ఇసుక సాంద్రతను పెంచే వైబ్రో కాంపాక్షన్ పనులు చేపట్టారు. మధ్యలో మరో వరద రావడంతో ఆ ప్రాంతమంతా నీటితో నిండిపోయింది. ఈ అగాధాల అంశం కూడా తేల్చాల్సి ఉంది. పోలవరం ప్రాజెక్టు ఆలస్యం కావడానికి మరో ముఖ్య అడ్డంకి నిధులు. ఇప్పటి వరకు నిధుల విషయంలో కేంద్రం రకరకాల మాటలు చెబుతూ వచ్చింది. నిజానికి ఈ ప్రాజెక్టు రెండో డిపిఆర్ను కేంద్రం ఇంతవరకు మంజూరు చేయలేదు. ప్రాజెక్టు ఆలస్యమవుతుండటంతో అంచనా వ్యయం కూడా పెరిగిపోతోంది. రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఐదు వేల కోట్ల అంచనాతో కేంద్ర అనుమతి కోరారు. ఇప్పుడది డెబ్బై వేల కోట్లకు చేరి ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. వీటిని మళ్లీ సవరించి కేంద్రం ఆమోదం పొందడమే కాకుండా నిధులు విడుదలయ్యేలా ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో నిధులను ఎలా సమీకరిస్తారు? కేంద్రం ఎంతవరకు సహకరిస్తుంది? ఇవన్నీ ప్రశ్నలే. పోలవరం సవాళ్లను పరిష్కరించడానికి అంతర్జాతీయ స్థాయి నిపుణులు కావాలని కేంద్ర జలసంఘమే తేల్చి చెప్పింది. ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ, పోలవరం అధికారులు, కేంద్ర జలసంఘం, అనేక ఇతర కేంద్ర సంస్థలు, డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానెల్, అంతర్జాతీయ నిపుణులు కలిసి కీలక నిర్ణయాలు తీసుకోవాలి. మరో నాలుగేళ్లలో ప్రాజెక్టు పూర్తవ్వాలంటే ఈ సమస్యలన్నీ తీర్చాలి. అప్పుడే ప్రాజెక్టు అనుకున్న సమయానికి పూర్తవుతుంది.